ఇప్పుడు మీరు ఇన్ జనరల్గా ఒక హీరోయిన్గా మీరు ఇందాక అన్నట్టుగానే మీరు బాగా బిజీగా ఉండి ఏ పెద్ద హీరోయిన్ కన్నా కూడా మీరు ఎక్కువ ఎక్కువ షిఫ్ట్లు చేస్తూ డేలో అలా ఉన్న మనిషి మీకు ఈ ఫ్యామిలీ లైఫ్ని సక్సెస్ఫుల్గా హ్యాండిల్ చేయడానికి మీకు ఏం హెల్ప్ అయ్యాయండి మీ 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 లైఫ్లో?
అవును. నేను వచ్చిన తర్వాత అన్నీ మా వారి దగ్గర నుంచే నేర్చుకున్నా నేను. అప్పటి వరకు నాకు లైక్ కుకింగ్ అంటే పెద్ద కుకింగ్ తెలీదు, ఏం తెలీదు. అన్నీ ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నా. అంటే లైక్ ఇంకా ఆయన ప్రేమ ముందు నాకు అన్నీ చిన్నగానే కనిపించాయి అనమాట.
ఓకే.
సో ప్రతి ఒక్కటి నా దానికి ప్రతి దానికి నేను ఏ వర్క్ చేసినా తన సపోర్ట్, తను చెప్పడం, అట్లా అంతా కూడా ఆయన నుంచే నేర్చుకున్నాను అన్ని విషయాలు.
అవునా? So friend guide philosopher.
Yes, correct correct అది.
ఆయన what is your husband does?
Business అండి.
బిజినెస్ యుఎస్ లో.
Yeah.
Okay. మళ్ళీ అంటే నువ్వాదరిని నేను ఇదరిని అన్నట్ట?
అలా ఏం లేదు, ఎవ్రీ 1 మంత్ తను వస్తూ ఉంటారు, నేను వెళ్తూ ఉంటాను.
ఓ.
సో ఇక్కడ ఇండియాలో కూడా బిజినెస్ ఉంది కాబట్టి ఎవ్రీ 1-2 మంత్స్ తను వస్తారు. మధ్యలో ఒక 1 మంత్ నేను షూటింగ్స్ ఇప్పుడు ఏమైనా లేకపోతే నేను హాలిడే కింద వెళ్తాను.
Then it does not make any
అందుకే అంత పెద్ద గ్యాప్ అనిపించదు మాకు.
అనిపించదు. నార్మల్ గా పై ఊళ్ళో ఉద్యోగం చేసినా ఆ టైం పడుతుంది.
అవును.
ఎవ్రీ డే వెళ్ళి రాలేరుగా.
అవును.
అంటే మీరు అన్నది కరెక్ట్, ఆయనే నాకు అన్ని నేర్పారు, లేకపోతే నేను I have learnt everything from him అన్న పాయింట్ కన్నా కూడా మిమ్మల్ని మీరు అడాప్ట్ చేసుకోవడం అన్నది చాలా కష్టమైనది. It's a critical point. ఒక ప్రొఫెషనల్ పర్సన్ వచ్చి, you know very well, pretty well, ఇప్పుడు ఆ నార్మల్గా IT కంపెనీలో పనిచేసే వాళ్ళు కానీ లేకపోతే అదర్వైజ్ ప్రొఫెషన్స్లో ఉన్న వాళ్ళు కూడా గబుక్కొని హస్బెండ్స్తో జెల్ అవ్వలేక and they are getting back.
అవును.
అది మీరు దాన్ని ఎట్లా హ్యాండిల్ చేయగలిగారు అన్నది చాలా ఒక కేస్ స్టడీ పాయింట్ అండి.
ఏం లేదండి, అండర్స్టాండ్.
అంటే యుగో ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
అదే చెప్తున్నా, ఒకళ్ళకొకళ్ళు అర్థం చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండదు. ఓకే, నీ కోపం వచ్చిందా ఒక 2 మినిట్స్ అవతల వాళ్ళు వెయిట్ చేసి మళ్ళీ మాట్లాడితే ఏ ఇష్యూస్ ఉండవు. నీకు కోపం వచ్చింది, నువ్వు ఒక మాట అంటావు, ఇంకొకళ్ళు ఇంకొక మాట అంటారు, దానివల్ల ఫ్యామిలీస్ అన్ని డిస్టర్బ్ అవుతున్నాయి. అర్థం చేసుకోవడం ఉంటే చాలా ఇంకంతే, ఫ్యామిలీస్ అలా ఉండిపోతాయి అనమాట.
కరెక్ట్.
అర్థం చేసుకోరు. ఇప్పుడు వాళ్ళు చాలా మందిని చూస్తున్నా, నువ్వెంత అంటే నువ్వెంత అనుకుంటున్నా, తర్వాత ఏమవుతుంది లైఫ్?
ఏముండదు,
విడిపోతున్నారు. ఎంతమందిని చూస్తున్నాం మనం.
అవును, అదే.
అలాంటి వాళ్ళని చూస్తే ఒక్క నిమిషం మీరు ఒకరికొకరు కూర్చొని మాట్లాడుకొని ఇది చేసుకుంటే సాల్వ్ చేసుకుంటే అయిపోతుంది కదా అనిపిస్తుంటుంది.
కరెక్ట్ కరెక్ట్.
చాలా మంది చిన్న చిన్న పిల్లలను చూస్తే అదే అనిపిస్తుంది, ఎందుకు ఇంత ఈగోలకు పోతున్నారు? ఇప్పుడు హస్బెండ్ దగ్గర ఈగో ఏంటి, వైఫ్ దగ్గర హస్బెండ్కి ఈగో ఏంటి, వాళ్ళిద్దరు ఒకటి కదా.
కరెక్ట్.
సో అట్లా చాలా చాలా మంది ఆలోచన లేకుండా చేసేసుకుంటున్నారు.
ఎగ్జాక్ట్లీ. అంటే మీ నార్మల్గా ఫ్యామిలీ లైఫ్ని హ్యాండిల్ చేయడానికి చాలా మెచ్యూరిటీ కావాలి ఎవరికైనా సరే, even for husband or for wife. ఇప్పుడు దాంట్లో ఏంటంటే ఈ సోషల్ ట్రెండ్స్ బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. ఏ పేపర్ తీసినా, ఏ న్యూస్ విన్నా, ఏ వెబ్సైట్లోకి వెళ్ళినా ఇవే ఉంటాయి. అసలు ఆర్థిక స్వాతంత్ర్యం ఉమెన్కి, స్త్రీ స్వాతంత్ర్యం అనగానే కొంతమంది రెచ్చిపోతున్నారు.
అవును.
వాళ్ళకి మీరు చెప్పే పాయింట్ ఏంటండి?
దాని గురించి అంటే యాక్చువల్గా సంపాదన, డబ్బు, నేను చెప్పానుగా డబ్బు డబ్బు శాశ్వతం కాదు, డబ్బు ఎప్పుడూ ఉండదు. ఒకసారి ఒకరు సంపాదిస్తే ఇంకొకసారి ఇంకొకరు సంపాదిస్తారు. సో హస్బెండ్ సంపాదిస్తున్నారు, వైఫ్ సంపాదిస్తున్నప్పుడు ఇద్దరూ ఈక్వలే. అంటే ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువనే ఏం లేదండి సంపాదన.
అదేలేండి. అదే అంటే మీరు ఒక టైంలో, అంటే ఇప్పుడు మీరు ఒక లైఫ్ స్టైల్కి అలవాటు పడి మళ్ళీ దాని నుంచి మళ్ళీ ఇంకో లైఫ్ స్టైల్లోకి వెళ్ళి మళ్ళీ అందులోంచి మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్, మళ్ళీ మీ హస్బెండ్ మిమ్మల్ని అబ్జెక్ట్ చేయలేదా?
అస్సలు.
ఎందుకులే ఉండు, పిల్లల్ని చూసుకుని ఇంట్లో ఉండమనేసి?
అంటే ఫస్ట్లో యాక్ట్ చేస్తానని చెప్పినప్పుడు మాత్రం చెప్పారు, ఎందుకు పిల్లలు చదువులు డిస్టర్బ్ అవుతాయి, ఇప్పుడు వెళ్ళి సంపాదించాల్సినంత అవసరం లేదు, నువ్వు హ్యాపీగా సెటిల్ అయి ఉన్నావు కదా, దేనికి వద్దు అని చెప్పి చెప్పారు. అని చెప్తే నేను అన్నాను, నాకు నిజంగా ఆ టైంలో అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళేవాళ్ళు, తను అప్పుడు ఎక్కువ యూఎస్లో ఉండేవాళ్ళు అనమాట. సో నేను చాలా బోర్ ఫీల్ అయ్యేదాన్ని. అప్పుడు నేను ఇంకా చెప్పాను, నేను పిల్లలు చదువులు చూసుకుంటా, పిల్లలు ఫుడ్, వాళ్ళ ఫుడ్ I mean కుక్తో కూడా నేను కుక్ చేయించాను, నేనే కుక్ చేస్తాను, అన్ని నేను చూసుకుని నా వర్క్ నేను చేసుకుంటాను, అలా అయితే ఓకేనా అని అడిగా. అదే తను చెప్పాను, నాకు అవన్నీ డిస్టర్బ్ కాకుండా నువ్వు వర్క్ చేసుకుంటే నాకేం ప్రాబ్లం లేదని చెప్పారు.
అవునా?
సో అప్పుడు అలా డిస్కషన్స్ మా ఇద్దరి మధ్య జరుగుతున్న టైంలో ప్రకాష్ రాజ్ గారిది మూవీ వచ్చింది, ఆయన కాంబినేషన్. అప్పుడు నేను హీరోయిన్ గా మిస్ అయ్యాను ఆయనతో చేయడం.
అవునా? ఏ సినిమాలో?
ముగ్గురు హీరోయిన్స్ చేశారండి, రాశి చేసింది ప్రకాష్ రాజ్ గారితో.
వీడు సామాన్యుడు.
వీడు సామాన్యుడు కాదు, కరెక్ట్. ఆ మూవీకి నేను చేయాల్సింది, సో నేను చేయలే. సో సెకండ్ ఇన్నింగ్స్ లో ఒక మంచి ఆయనతోటి, అంటే ఒక మూవీ మిస్ అయిన హీరోతో అప్పుడు ఆయన హీరో కదా, మంచి యాక్టర్, సో మళ్ళీ రీఎంట్రీ బాగుంటుందని చెప్పి ఇంకా ఒప్పించేసి క్రాంతి మాధవ్ గారితో మాట్లాడి ఆ మూవీ స్టార్ట్ చేశారు రీఎంట్రీ.
యాక్టర్ కదా,
ఉంగరాల రాంబాబు.
ఉంగరాల రాంబాబు, ఉంగరాల రాంబాబు ఈ సినిమా. వీడు సామాన్యుడు కాదు.
వీడు సామాన్యుడిగా నేను హీరోయిన్ గా చేయాల్సి, అది మిస్ అయ్యాను.
హీరోయిన్ గా చేయాల్సింది, అది మిస్ అయ్యారు.
సో అప్పుడు ఉంగరాల రాంబాబు చేశాను re entry.
ఉంగరాల రాంబాబు చేశారు. Great great.
Prakash Raj గారి కాంబినేషన్.
ప్రకాష్ రాజ్ గారు అప్పుడు మిస్ అయింది, దొరికింది మళ్ళీ ప్రకాష్ రాజ్ గారు ఒక్కడే. బాలకృష్ణ, నాగార్జున గారు.
దొరకలేదు, వాళ్ళు దొరకలేదు. ఇప్పుడు నాగార్జున గారు అబ్బాయిలకి మాత్రం ఆ మదర్ గా చేశాను. సో అలా ఆయనతోటి మళ్ళీ క్లోజ్ గా మాట్లాడే ఛాన్స్ అయితే దొరికింది. కానీ
చెప్పారా మీరు ఆ సినిమా ఎలా మిస్ అయ్యారు ఏంటని?
చెప్పాను, తెలుసు.
అప్పుడే తెలుసు.
అప్పుడే నాకు లుక్ టెస్ట్ చేశారు. సో అప్పుడే తెలుసు అనమాట ఎందుకు మిస్ అయ్యారు అనేది కూడా తెలుసు.
అవునా? Very nice.
So అఖిల్తో most eligible bachelor చేస్తున్నప్పుడు కలిసాను నేను ఆయన్ని. ఆయనకి అప్పుడు నేను రిమైండ్ చేశాను అనమాట, సార్ ఇట్లా చంద్రలేఖ చేయాల్సింది అని చెప్తే అవును మిస్ అయ్యావు కదా అని అన్నారు. అప్పుడు అలా ఆయన 2-3 సార్లు సెట్స్కి వచ్చారు, మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్స్, క్లోజ్గా మాట్లాడారు. సో వాళ్ళ అబ్బాయిలకి చేశాను, ఆయనతోటి కాంబినేషన్ రాలేదు మళ్ళీ.
అదే ఇప్పుడు హీరోయిన్ గా చేసి గబుక్కుని మదర్ గా టర్న్ అయ్యి ఈ ట్రాన్సిషన్ ఎట్లా అనిపించింది మీకు ఒక ఆర్టిస్ట్ గా?
అంటే నేను చేయడమే మదర్తోనే స్టార్ట్ అయ్యాను. ఎందుకంటే మదర్ ఈయన ఏం చెప్పారంటే వేరే రోల్స్ ఏమొద్దు, సిస్టర్ are వదిన, మదర్, ఈ రోల్స్కి రెస్పెక్ట్ ఉంటుంది. రెస్పెక్ట్ ఇన్ the means మనం బయటికి వెళ్తే కూడా అమ్మలాగే చూస్తారు, అక్కలాగే చూస్తారు, చెల్లిలాగే చూస్తారు. సో నేను కొంత నా కింద ఒక 500 మంది వర్క్ చేస్తున్నారు, వీళ్ళు అందరూ కూడా నేను అదే రకంగా ఫీల్ అవ్వాలి. సో వేరే రకంగా మాట్లాడే ఛాన్స్లు ఎవరికి ఇచ్చేలాగా చేసుకోవద్దు, నా పరువు కూడా కాపాడాల్సిన బాధ్యత నీ మీదే ఉంది కాబట్టి నువ్వు సెలెక్టెడ్గా చేసుకోవాలి రోల్స్ అని చెప్పారు. ఫస్ట్ స్టార్టింగ్లోనే చెప్పారు. సో ఇంకా నేను ఓకే మదర్ ఎవరు చూసినా అమ్మ అంటారు, సో అందుకని చెప్పి నేను రావడమే మదర్గా ఎంచుకొని వచ్చాను. చాలా మంది అంటారు ఇప్పుడు కూడా, మీరు ఇంత యంగ్లో మదర్కి వచ్చేసారేంటి, మీరు అప్పుడే మదర్కి వచ్చేసారేంటి అని.
అవును అవును. అంటే ఇప్పుడు నార్మల్గా పూర్వం రోజులు కాదు కదా, పూర్వం అంటే పిల్లల తల్లులు అయిన తర్వాత కూడా ఎంత లావు అయిపోయినా కూడా, ఎంత ఏజ్ వచ్చినా కూడా హీరోయిన్లుగా చేసేసేవారు.
అవును అవును.
అండ్ జనం చూశారు. ఈ రోజు ఆ అవకాశం లేదు, ఎందుకంటే రోజుకు కొత్త వాళ్ళు రోజుకు 10 మంది వస్తున్నారు ఇండస్ట్రీలోకి.
అవును. యా.